Hi friends, welcome back to our channel. టీజీఎస్ఆర్టీసీలో ఉద్యోగాలు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ TGSRTC లో మొత్తం 1743 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ 1743 ఖాళీలలో 1000 పోస్టులు డ్రైవర్లకు మరియు 743 పోస్టులు శ్రామిక్ పోస్టులకు ఉన్నాయి. దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్ ఆధారంగా జరుగుతుంది. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ అక్టోబర్ 8, 2025. దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ అక్టోబర్ 28, 2025. అర్హతలు, వయస్సు మరియు వేతనం. అర్హత: పోస్టులను అనుసరించి అభ్యర్థులు తప్పనిసరిగా 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. దీంతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ మరియు ట్రైనింగ్ లేదా పని అనుభవం అవసరం. వయో పరిమితి జనవరి 1, 2026 నాటికి. డ్రైవర్ పోస్టులకు కనీసం 22 ఏళ్ల నుండి 35 ఏళ్ల మధ్య ఉండాలి. శ్రామిక్ పోస్టులకు కనీసం 18 ఏళ్ల నుండి 30 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 ఏళ్లు, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు 3 ఏళ్ల వరకు వయో సడలింపు ఉంటుంది. జీతం: డ్రైవర్ పోస్టులకు 20,960 రూపాయల నుండి 60,080 రూపాయల వరకు. శ్రామిక్ పోస్టులకు 16,550 రూపాయల నుండి 45,030 రూపాయల వరకు. దరఖాస్తు రుసుము మరియు ఎంపిక విధానం. దరఖాస్తు ఫీజు: డ్రైవర్ పోస్టులకు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 300 రూపాయలు, ఇతరులకు 600 రూపాయలు. శ్రామిక్ పోస్టులకు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 200 రూపాయలు, ఇతరులకు 400 రూపాయలు. ఎంపిక విధానం: అభ్యర్థుల ఎంపిక physical measurement test, PMT, medical test మరియు డ్రైవింగ్ టెస్ట్ల ఆధారంగా జరుగుతుంది. మరిన్ని వివరాలు, అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.